విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, బాధుడు ఉండదు అని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ముఖ్యమంత్రి గారు పదే పదే ఛార్జీలు పెంచము అని చెప్తున్నారు, కానీ ఇది పచ్చి అబద్ధం. వచ్చిన 18 నెలల కాలంలోనే సుమారుగా 23,000 కోట్ల రూపాయలు భారం కరెంటు బిల్లుల్లో ఈ ప్రభుత్వం వేసింది. అది సర్దుబాటు ఛార్జీలు అన్నారు, విద్యుత్ సుంకం అన్నారు, ఇంకా రకరకాల పేర్లు చెప్పారు. ఇంకొక 12,771 కోట్ల రూపాయలు గత 5 ఏళ్లలో వాడుకున్న కరెంటుకి బిల్లు కట్టిన దానికి చాలలేదని మళ్ళీ ఇప్పుడు అదనంగా వేయటానికి నియంత్రణ మండలిలో ప్రతిపాదన పెట్టారు, అభ్యంతరాలు తీసుకున్నారు. రేపో మాపో ఆ భారం పడేటువంటి ప్రమాదం ఉంది. అంటే దాంతో కలుపుకుంటే సుమారు 36,000 కోట్ల రూపాయలు 18 నెలల్లో. ఏముంది గత వైసీపీ ప్రభుత్వానికి దీనికి తేడా? వాళ్ళు 5 ఏళ్లలో చేసింది మీరు 18 నెలల్లో చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు మేము విద్యుత్ కొనుగోలు కానీ విద్యుత్ ఉత్పత్తి ఖర్చులు కానీ తగ్గటం వలన యూనిట్కి 20 పైసలు మిగులు ఏర్పడింది, తగ్గించామని చెప్పారు. మరి 20 పైసలు తగ్గితే కరెంటు బిల్లు ఎందుకు తగ్గట్లేదు? ఎందుకు పెంచుతున్నారు? ప్రతి నెల సంవత్సరం సంవత్సరానికి వేసేటువంటి సర్దుబాటు ఛార్జీలే కాకుండా ఛార్జీల కంటే అధికంగా ఖర్చు అవుతుందని ప్రతి నెల యూనిట్కి 40 పైసలు అదనంగా వసూలు చేస్తున్నారు. దాన్నే FPPCA ఛార్జీలు అంటున్నారు. దాన్ని గత ప్రభుత్వం వసూలు చేశారు, మీరు 18 నెలల నుండి వసూలు చేస్తున్నారు ముందస్తుగానే. తగ్గితే తగ్గించాల్సింది పోయి అన్ని ఛార్జీలు కాకుండా ఇంకా అదనంగా 40 పైసలు ఏం చేయాలి? వాటినైనా తీసేయండి, చిత్తశుద్ధిని ప్రదర్శించండి. ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి, అలాగే విద్యుత్ శాఖ మంత్రి గారు సమాధానం ఈ కూటమి ప్రభుత్వం చెప్పాలి. ఇది వాస్తవం ఎలా ఉంటే ఇంకొక వైపున మేము పెంచలేదు తగ్గిస్తామని చేసే ప్రచారం అబద్ధం. దీనికి వ్యతిరేకంగా తప్పని ప్రజలందరూ కూడా గొంతు విప్పాలి, ప్రభుత్వాన్ని ప్రజాప్రతినిధి నిలదీయాలని CPM తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.